Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
అనంతపురం నారాయణ జూనియర్ కళాశాలలో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న చరణ్ అనే విద్యార్థి మరణానికి కారణమైన నారాయణ సంస్థలను సీజ్ చేయాలని, విద్యార్థి చావుకు నైతిక బాధ్యత వహిస్తూ మంత్రి నారాయణను మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని వామపక్ష విద్యార్థి సంఘాలు PDSU, SFI ఆధ్వర్యంలో ఇంటర్మీడియట్ ఆర్జేడీ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి ఆర్జేడీ శారదకు వినతిపత్రం అందజేయడం జరిగింది. కార్యక్రమంలో PDSU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కిరణ్ కుమార్, ఈ కార్యక్రమంలో SFI జిల్లా అధ్యక్షులు వై భాస్కర్, జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ కనక, సహాయ కార్యదర్శి కె జ్యోతిర్మయి, PDSU జిల్లా ఉపాధ్యక్షులు కె భానుప్రసాద్, సిటీ కార్యదర్శి దినేష్, PDSU నాయకులు సతీష్, రోహిత్, SFI నాయకురాలు సాహితి, శివబాలాజీ, తేజ, సౌమ్య, మౌళి, ప్రసన్న, ధరణి, తనుజ, దివ్య, చింటూ, స్వామి ప్రసాద్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉన్నాయో ఆ కళాశాల మీద యాజమాన్యంపై క్రిమినల్ కేసులు కట్టాలి. యాజమాన్యాలపై క్రిమినల్ కేసులు, ఆత్మహత్య చేసుకుని చనిపోయిన యాజమాన్యాలపై క్రిమినల్ కేసులు. మంత్రి నారాయణ బేషరతుగా మంత్రి పదవికి రాజీనామా చేయాలి. మంత్రి నారాయణ బేషరతుగా రాజీనామా చేయాలి. మంత్రి నారాయణ రాజీనామా చేయాలి. మంత్రి నారాయణ తన పదవికి వెంటనే రాజీనామా.
ఫీజుల పేరుతో విద్యార్థుల్ని ప్రలోభాలు పెడుతున్న కార్పొరేట్ విద్యా సంస్థలు డౌన్ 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 డౌన్. ఫీజుల పేరుతో విద్యార్థులు ఒత్తిడి చేస్తున్న కార్పొరేట్ విద్యా సంస్థలు డౌన్ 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 డౌన్. ఫీజుల పేరుతో విద్యార్థులపై ఒత్తిడి చేస్తున్న కార్పొరేట్ విద్యా సంస్థలు డౌన్ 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 డౌన్. నారాయణ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి. నారాయణ కళాశాలపై చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి. అనంతపురంలో విద్యార్థికి న్యాయం చేయాలి, అనంతపురంలో నారాయణ కళాశాల చదువుతున్న విద్యార్థికి న్యాయం చేయాలి, అనంతపురంలో చనిపోయిన విద్యార్థికి న్యాయం చేయాలి, అరికట్టాలి ఫీజుల దోపిడీని, కార్పొరేట్ విద్యా సంస్థల ఫీజుల దోపిడీని అరికట్టాలి, కార్పొరేట్ విద్యా సంస్థల ఫీజుల దోపిడీని అరికట్టాలి. ఫీజుల పేరుతో విద్యార్థులు ఒత్తిడి చేస్తున్న నారాయణ విద్యా సంస్థలు డౌన్ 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 డౌన్.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీ విచ్చలవిడిగా జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 8 నెలలు గడుస్తూ ఉంది. యువగళం పాదయాత్రలో మంత్రి నారా లోకేష్ గారు చాలా హామీలు ఇచ్చారు. ఇంటర్మీడియట్ బోర్డుని ప్రస్తావనలోకి వస్తే కనుక ఖచ్చితంగా ఇంటర్మీడియట్ బోర్డుకి రావాల్సిన నిధుల్ని సమకూరుస్తామని చెప్పి ఆ రోజు మాట్లాడడం జరిగింది. అదే సందర్భంలో ఏవైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలు నారాయణ కాలేజ్ అవ్వచ్చు, శ్రీ చైతన్య, భాష్యం, ఇలాగ ఆక్స్ఫోర్డ్ అవ్వచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఇంటర్మీడియట్ కళాశాలలో కూడా ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఎక్కడా కూడా 8 నెలలు గడుస్తున్న ఫీజుల నియంత్రణ చట్టాన్ని ఎక్కడ అమలు చేయలేదు. ఈరోజు ఇంటర్మీడియట్ కళాశాలలో ఎక్కడా కూడా ఈరోజు నోటీస్ బోర్డులో ఫీజులు అనేవి ఎక్కడా పెట్టడం లేదు. ఫీజులు విచ్చలవిడిగా దోపిడీ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆన్లైన్ అడ్మిషన్ల పేరుతో ఈరోజు విచ్చలవిడిగా దోపిడీ చేస్తున్న పరిస్థితి ఈరోజు కళ్ళ ముందు కనబడతా ఉంది. ఈ మధ్యకాలంలో అనంతపురంలో ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఇది ర్యాంకుల దాహానికి విద్యార్థులు బలైపోతా ఉన్నారు. ఈరోజు విద్యార్థుల్ని బలిపశువులు చేస్తూ ఉంది ప్రభుత్వం. కాబట్టి ఇది కూటమి ప్రభుత్వమా లేదా కుట్రల ప్రభుత్వమా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. విద్యార్థులు త్యాగాలతో ఏర్పడినటువంటి రాష్ట్రంలో ప్రభుత్వ అధికారంలోకి వచ్చారు. మీరు ఆ విషయాన్ని మర్చిపోయి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు తప్పుడు హామీలు ఇస్తూ ఉన్నారు తప్ప మీరు ఎక్కడా కూడా విద్యార్థులకి న్యాయం చేయని పరిస్థితి మేము కనబడతా ఉంది. రాష్ట్రంలో ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఆడిందాట పాడింది పాటగా ఈరోజు వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రభుత్వ అధికారులందరూ కూడా ఎక్కడికక్కడ వాళ్ళు ఎక్కడా కూడా ఇన్స్పెక్షన్ అక్కడ జరగడం లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఇప్పటికైనా ఏవైతే నామ్స్ పాటించకుండా ఈ పర్మిషన్లు ఇచ్చారో ఆ పర్మిషన్లన్నీ కూడా బేషరతుగా రద్దు చేయాలి. ఎవరైతే విద్యార్థులు ర్యాంకుల దాహానికి బలైపోతా ఉన్నారో ఆ విద్యార్థులందరికీ కూడా న్యాయం చేసే దిశగా ఈరోజు మంత్రి నారాయణ బేషరతుగా తన మంత్రి పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి ఈరోజు వామపక్ష విద్యార్థుల సంఘాలన్నీ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అదే సందర్భంలో మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ విద్యా మండలందరూ కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అయ్యా మేము ఒకటి అడుగుతూ ఉన్నాం, రాష్ట్రంలో ఈరోజు ప్రభుత్వ కళాశాలల మీద ఉన్నటువంటి దృష్టి మీకు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల మీద ఎందుకు ఉండట్లేదని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో సండే నాడు కూడా ఈరోజు కళాశాలలు నిర్వహిస్తూ ఉంటే ఈ ప్రభుత్వం నిద్రపోతుందని మేము అడుగుతూ ఉన్నాం. అదే సందర్భంలో ప్రైవేట్ క్లాసుల పేరుతో విద్యార్థులు వేధిస్తూ ఉన్నారు. రాత్రి 9:30 10ంటికి కూడా ఈరోజు సిటీస్లో బస్సులన్నీ కూడా వెళ్తూ ఉన్నాయంటే ప్రైవేట్ కళాశాల బస్సులు మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, మీరు పార్టీలకు ఫండ్లు ఇవ్వడం వల్ల ఈరోజు ప్రభుత్వాలు మీకు మెచ్చుకుంటా ఉన్నాయని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. కాబట్టి మీరు పార్టీలకు ఫండ్లు ఇవ్వడం కాదు, ముందు విద్యార్థుల త్యాగాల్ని మీరు గుర్తించండి. విద్యార్థులు లేకపోతే కనుక అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి ఉద్యమాన్ని విస్తృతం చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష విద్యార్థి సంఘాలు అవసరమైతే చలో విజయవాడ పిలిపించుకుని మొత్తం అసెంబ్లీని ముట్టడిస్తాం. ఈ ప్రభుత్వాన్ని దించే వరకు కూడా నిద్రపోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎస్ కిరణ్ కుమార్, PDSU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.